పెద్దలు పరిగి శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మొత్తం కూడా దుప్పట్టు ఏదైతే హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగినది. అదేవిధంగా హాస్టల్లో మరి మిగతా హాస్టల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ యొక్క రామ్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే ప్రజలకు పరిగి నియోజకవర్గంలో అనేక సంక్షేమ పథకాలు చేస్తూ బీద ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి రామ్మోహన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో, సుఖ సంపదలతో ఆయన జీవితాంతం మంచిగా ఉండాలని, అదేవిధంగా ఈ కార్యక్రమం మరి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అందువలన రామ్మోహన్ రెడ్డి గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో అందరూ కూడా ఆయన ఆశయాల గురించి మీరు అందరూ కూడా పాటుపడాల్సిందిగా, ఏదైతే మన కాన్స్టిట్యున్సీలో అన్ని అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే విద్యార్థులు అందరూ మంచిగా ఉంటేనే కానీ మీరు చదువుకుంటారు కూడా ఐఏఎస్, ఐపీఎస్, మరి మంచి మంచి గజెటెడ్ ఆఫీసర్లు మీరు అందరూ కావాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కష్టపడి చదువుతారో వాళ్ళకు విద్యార్థి దశ నాకు చాలా మంచిది. ఈ దశ నుంచి మీరు ముందుగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున మీరు అన్నింటిలో రాణించాలని ఈ సందర్భంగా మన రామ్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా
స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ, విద్యార్థులకు, వార్డెన్ మేడం గారికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, మన నియోజకవర్గ నాయకులు మన రామ్మోహన్ రెడ్డి అన్న బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ పరిగి నియోజకవర్గంలో ఈ పరిగి మండలంలో ఉన్న బీసీ, ఎస్సీ హాస్టళ్లకు బ్లాంకెట్లు పంపిణీ చేయడము, మళ్ళా గ్రామాలలో ప్లేట్లు పంపిణీ చేయడము ఇది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పిల్లలకు 10 సంవత్సరాల నుంచి మెస్ ఛార్జెస్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ 10 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం పెంచలేదు. మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి మీకు అందరికీ సరిపోతలేదని పెంచడం జరిగింది. అదేవిధంగా విద్యాపైన ఒక 10,000 కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతున్నది. ఒక్కొక్క హాస్టల్, రెసిడెన్షియల్ హాస్టల్ 200 నుంచి 300 కోట్లు పెట్టి కట్టడం జరుగుతుంది. మీకు ఏ ఇబ్బంది ఉన్నా రేవంత్ రెడ్డి అన్నీ తెలుసుకొని మీకు ప్రతి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పరిగి నియోజకవర్గంలో రామ్మోహన్ రెడ్డి అన్న గారు విద్యాపరంగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతున్నది. మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న విద్యార్థులు మంచిగా చదువుకోవాలి, కష్టపడి. ఎందుకంటే ఇక్కడ మా పేద పిల్లలే వస్తారు హాస్టల్కు. మీకు ఏం సౌకర్యాలు లేకపోయినా ముమ్మాటం లేకుండా ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికి చెప్పుండి. ఏమన్నా మీకు పురుగులన్నం వచ్చినా, టైంకి అన్నం లేకున్నా మేము మేడం మీద చెప్పడం కాదు, మేము దాన్ని సరిదిద్దాం, పై ఆఫీసర్లకు చెప్పి దాన్ని సరిదిద్దాము. మీరు అందరూ స్కూల్లో కూడా మీ టీచర్లకు చెప్పి మీకు ఏమి ఇబ్బంది ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే మీరు చదువు కోసం అన్నీ మేము చేసుకొస్తాము.
ఇప్పుడు గత 10 సంవత్సరాలు చేసిన టీఆర్ఎస్ గవర్నమెంట్ కేటీఆర్ గారు చెప్తున్నారు, 10 సంవత్సరాలు పిల్లలకు అన్నం తిననీకే కూడా మీరు పైసలు పెంచలేరు. మీరు హాస్టళ్ల మీద కేసీఆర్ కానీ టీఆర్ఎస్ నాయకులకు కానీ హాస్టళ్ల మీద మాట్లాడడానికే మీకు అర్హత లేదు. ఎందుకంటే మీరు ఒక్క బిల్డింగ్ కట్టలేరు. 10 సంవత్సరాలు పిల్లలకు ఫుడ్ పెట్టడానికే పైసలు కూడా వాళ్ళకి సరిపోకపోతే మీరు పెంచలేరు. మీరు హాస్టల్ల కూరగాయలు ఇవన్నీ ఇబ్బందికి వాళ్ళకు 6-6 నెలలు మీరు డబ్బులు ఇవ్వలేరు. ఫీజు రియంబర్స్మెంట్ 3 సంవత్సరాల నుంచి 6,000 కోట్ల రుణాలు ఉంటే కూడా మీరు ఇవ్వలేరు. మీరు బీసీ హాస్టల్స్ కానీ విద్యార్థులకు కానీ మీకు ఏ రకమైన మీ టీఆర్ఎస్ నాయకుల కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ మీరు మాట్లాడే అర్హత లేదు. మా నాయకుడు వచ్చి రేవంత్ రెడ్డి గారు వచ్చి సంవత్సరం లోపే విద్యా వ్యవస్థను చక్కదిద్దుతా ఉన్నాడు. మీరు ఏదో పురుగులన్నం వస్తున్నది ఇది వస్తున్నది అని ఏదో చెప్పడము, మీరు పాదయాత్రలు చేస్తారు, అన్ని ఉత్తకథ, మిమ్మల్ని ఎవరు నమ్మరు. ఎందుకంటే మీరు ముందు చేసి ఉంటే మిమ్మల్ని నమ్ముతుర్రి. మేము ఒకటే చెప్తున్నాం ఈ సందర్భంగా కేటీఆర్ గారికి, మీరు ఏదో పాదయాత్రలు హాస్టల్ తిరుగుతామంటే మీరేమన్నా చేసి ఉంటే చెప్పండి. మీరు ఏం చేయలేరు, ఒక్క గురుకుల బిల్డింగ్ కట్టలేరు, ఒక్క ఫీజు రివైజ్మెంట్ ఇవ్వలేరు, టీచర్లకు ప్రమోషన్స్ ఇవ్వలేరు, టీచర్ జాబులు రిక్రూట్మెంట్ చేయలేరు. మీరు విద్యాపరంగా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే జాగ్రత్త మీకు. ఎందుకంటే అభివృద్ధి చేసిన నాయకుని అనడము మీకు సిగ్గులేదు. ఇంతనన్నా అభివృద్ధి జరగకపోతే మీరు అనండి, అభివృద్ధి జరుగుతున్నది మీరు చూడండి. Integrated young India integrated schools ఇప్పటికే రాష్ట్రంలో ఫస్ట్ విడత 28 శాంక్షన్ అయినాయి, మళ్ళీ ఇప్పుడు సెకండ్ విడత 28 శాంక్షన్ అవుతున్నాయి. టీచర్ జాబులు ఫిలప్ చేసిండ్రు, ప్రమోషన్లు ఇచ్చిండ్రు, పిల్లలకు మెస్ ఛార్జెస్ పెంచిండ్రు. మీరు ఏ రకంగా మా ప్రభుత్వం మీద నింద మోపుతున్నారని మేము కేటీఆర్ని హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 1 ఇయరే అయింది, ఇంకా విద్యా వ్యవస్థను ప్రతిష్టం చేసి పిల్లలకు ఏ విధంగా చదివితే జాబులు వస్తాయంట అని అనుకొని నీకు ఫోర్స్ యూనివర్సిటీ మళ్ళీ ఇంకే అన్ని పిల్లల పరంగా అన్ని పెడుతున్నాడు. కాబట్టి మీకు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులము మొత్తం మీ ఊరూర్లో మేము మీరు ఏమైనా పాదయాత్రలు చేసి ఏమన్నా ఇవి అవి రేవంత్ రెడ్డి గారిని అంటే మిమ్మల్ని ఊరూర్లో అడ్డుకుంటామని మేము హెచ్చరిస్తున్నాం.
బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ప్రతి గురుకుల ఏదైతే ఉన్నాయో హాస్టల్స్ ఉన్నాయో మన SC, SC, BC, ST, B అన్నీ ఏదైతే హాస్టల్లో మనము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు లాల్ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే విద్యార్థులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు 2 హాస్టల్లో చేసుకుంటూ 3 హాస్టల్కి రావడం జరిగింది. ఎందుకంటే మొన్ననే మన ఎమ్మెల్యే గారు ఫారెన్ పోకుంటూ మనకు అందరికీ సందేశం ఇచ్చిండు. ఏదైతే పోస్టర్స్ కానీ, ఏదైతే పేపర్ యాడ్లు కానీ, బ్యానర్స్ కానీ వేయకుండా నా బర్త్డేకు పిల్లలు పేద విద్యార్థులకు హాస్టల్లో మీరు దుప్పట్లు కానీ బుక్స్ కానీ ఏమైనా మీరు బహుకరించాలి వాళ్ళ పిల్లలకు నా బర్త్డే సందర్భంగా చెప్పినందుకు వారి ఆదేశం మేరకు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మేము దుప్పట్ల కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, మండల నాయకులకు, మహిళా కాంగ్రెస్ పార్టీ నాయకురాళ్లకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా హాస్టల్ వార్డెన్ గారికి, హాస్టల్ సిబ్బందికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిన సందేశాన్ని పాటిస్తూ మన పేద విద్యార్థులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నందుకు పంపిణీ చేసినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఎందుకంటే మన రామ్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎందుకంటే ఎప్పుడైనా ఆయన విద్యాపరంగా ముందుకు పోయేటువంటి వ్యక్తి, విద్యార్థులకు సహకారం చేసేటటువంటి వ్యక్తి. ఎందుకంటే ఎంతో మందిని ఆయన విద్యావంతులను, డాక్టర్లను, ఇంజనీర్లను ఎంతోమంది వేల మందిని చేసిండు ఆయన. కాబట్టి ఆయనకి ఏంటంటే విద్యార్థులపైన ప్రేమతోటే ఈరోజు మేము ప్రత్యేకంగా మీకు ఎన్నిక చేసుకొని మీకు అందరికీ ఈ దుప్పట్ల, ఎందుకంటే చలికాలం ఉంది, దుప్పట్లు ఇవ్వాలి మీ అందరికన్నా చెప్పి ఈ దుప్పట్ల కార్యక్రమం చేసినాం. కాబట్టి మీరందరూ మంచిగా చదువుకొని మన తల్లిదండ్రులకు, మన గ్రామానికి, అదేవిధంగా మన ప్రాంతానికి, మన గౌరవనీయులు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి కూడా మీరంతా మన ఏది పేరు తీసుకురావాలని మీ అందరు కోరుకుంటూ, మీకు కూడా రామ్మోహన్ రెడ్డి గారు ఎల్లవేళలా మీకు ఏ అవసరం ఉన్నా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మీ హాస్టల్లో ఏమైనా సదుపాయాలు తక్కువ ఉండి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాకు తెలియజేయాలి. మీరు ఎవరికైనా ఒకటి తెలియజేస్తే ఖచ్చితంగా మీ అందరికీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మీ అందరికీ మంచి సదుపాయాలు చేసే విధంగా మేమందరం చేస్తాం. ఎందుకంటే రామ్మోహన్ రెడ్డి గారు చాలా విద్యార్థుల పైన చాలా ప్రేమ ఉంటుంది కాబట్టి ఆయన అన్నిటికన్నా విద్యాశాఖ అంటే నాకు ఎక్కువ ఇష్టం, విద్యార్థులంటే ఎక్కువ ఇష్టం. కాబట్టి మీరందరూ రామ్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించండి. మీకు కూడా ఏ అవసరం ఉన్నా మేము చేయడానికి ముందుంటాము. ఇప్పుడు వచ్చినటువంటి అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మున్ముందు రామ్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఇంకా సేవా కార్యక్రమాలు ఏవైనా కానీ మేము అధికారులకు చెప్తున్నాం. ఏదైనా అవసరం ఉన్నా మా వంతు మేము సహకారం మీకు ఎల్లవేళలా విద్యార్థుల తరఫున, మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎల్లవేళలా మేము సహకారం చేస్తామని అందరికి మరొకసారి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
సార్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ జాఫర్పల్లి గ్రామంలో ఇక్కడ మోడల్ స్కూల్లో బ్లాంకెట్స్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా ఉపాధ్యక్షులు రామకృష్ణ ప్రసాద్ గారు, కొత్తగా ఎన్నికైనటువంటి మార్కెట్ చైర్మన్ పరశురామ్ రెడ్డి గారిని, సత్యనారాయణ రెడ్డి గారికి, అలాగే మహిళా సోదరిమణులకు, కాంగ్రెస్ ఇక్కడ మన తన తెలంగాణలో లేడు కాబట్టి ఆయన లేనందుకు ఈ బ్యానర్లు కానీ వేరే ఖర్చులు వేరే చేయకుండా ఇటువంటి కార్యక్రమాలు చేయండి కానీ మొన్ననే ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఒకటి అడ్వాన్స్గా కేక్ కట్ చేసి ఆ రోజు చెప్పడం జరిగింది. దానికి స్ఫూర్తిగా ఇలా లాల్కృష్ణ కానీ రాజపుల్లారెడ్డి కానీ వీళ్ళంతా ముందుకు ప్లాన్తో ఈ దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇటువంటి అన్నీ అందరికీ గుర్తింపు రాదు, దాంట్లో కొందరే ఆలోచన చేస్తారు. ఈ ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున నాయకులు నమస్కారాలు తెలియజేస్తూ, అయితే ముఖ్యంగా సారు కూడా అంటే ఈ విద్య పట్ల ఆయనకు చాలా అభిమానం, ప్రేమ. ఎవరికి? ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారు. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఎంతోమందికి ఆయన ఇక్కడ కోచింగ్ సెంటర్లు పెట్టి ఆయన ఎంతోమందికి ఉచితంగా కోచింగ్ ఇప్పించడం జరిగింది. హైదరాబాద్కి వెళ్ళి తీసుకొచ్చి అట్లా ఆ కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది కూడా జాబులు కొట్టిరు మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ వికారాబాద్ జిల్లాలో కానీ మొత్తం మీద. ఎందుకంటే ఆయన కూడా ఒక చదువుకున్న వ్యక్తి కాబట్టి చదువుకు ఎంత విలువ ఉంటుంది అనేది ఆయనకు తెలుసు కాబట్టి చదువుకున్న వాళ్ళు అంటే ఆయనకు చాలా ప్రేమ. మీరు కూడా ఈ ఇటువంటి స్కూళ్ళల్లో చదివి ఎంతోమంది కలెక్టర్లు కానీ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎంతోమంది మంచి మంచి గొప్ప పదవులు చేసిండ్రు. మీరు కూడా ఆ స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
రామ్మోహన్ రెడ్డి గారి బర్త్డే విశేష మనం అందరం జరుపుకుంటున్నాము. ఈ విశేష బర్త్డే మనకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. కానీ ఈరోజు సార్ లేనందుకు కొంచెం డిస్టర్బెన్స్లో కూడా ఉన్నాము. అయినా సరే ఈ బర్త్డే రోజు బెడ్షీట్స్ కానీ మరియు ప్లేట్స్ కానీ పంచడంలో మన లాల్కృష్ణన్న మరియు రాజా పుల్లారెడ్డి, నరసింహన్న అందరూ సహకరించి వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ గవర్నమెంట్ హాస్టల్లో పేద పిల్లలు ఉంటారని ఈ విపరీతమైన చలి ఉంటుంది, అందుకే వాళ్ళకి బ్లాంకెట్లు తెచ్చేయడం జరుగుతుంది. పరిగిలో కూడా హాస్టళ్ళు ఇచ్చినాం, ఇక్కడ కూడా ఇచ్చినాము. మేము ఒకటే ఏం చెప్తున్నామంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యార్థులపై దయ ఉంచి మెస్ ఛార్జీలు కానీ స్కాలర్షిప్లు కానీ పాత బకాయిలు కానీ చెల్లించడం జరిగింది. అదేవిధంగా మేము ప్రతిపక్ష నాయకులము కేటీఆర్ గారికి ఒకటే చెప్తున్నాం, మేము హెచ్చరిస్తున్నాము, 10 సంవత్సరాలు మీరు ఏ స్కాలర్షిప్లు కానీ, మెస్ ఛార్జెస్ కానీ, టీచర్స్ బదిలీలు కానీ, టీచర్ ఎంప్లాయ్మెంట్ కానీ ఏం చేయలేరు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన 10 నెలలకే 30,000 మంది టీచర్స్ని ప్రమోషన్లు ఇచ్చి, మళ్ళీ అదేవిధంగా 11,000 మందికి టీచర్ జాబ్లు ఇప్పించి మెస్ ఛార్జీలు పెంచడం జరిగింది, స్కాలర్షిప్లు పెంచడం జరిగింది. అదేవిధంగా ఒక 10,000 కోట్లతోని యంగ్ ఇండియా ఇంటిగ్రేట్ మా స్కూల్, గురుకుల స్కూల్ కూడా ఒక్కొక్క స్కూల్కు 100 నుంచి 250 కోట్లు పెట్టి స్కూల్ కట్టడం జరుగుతుంది. విద్యాపరంగా కానీ, బీసీ హాస్టల్ పరంగా కానీ ఈ ప్రతిపక్ష నాయకులు మాట్లాడొద్దు. మీరు 10 సంవత్సరాలు ఉండి ఏం చేయలేరు. చేసేటోళ్ళని మాట్లాడితే మీరే హేళన అవుతారు. అది మీరు భావించుకునాలే. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యా వ్యవస్థని ఎట్లా గాడిలో పెట్టిండు మీరు చూడండి. ఆయన ముఖ్యమంత్రి అయిన ఎంబడే ప్రతి స్కూల్కు 4 లక్షల నుంచి 40 లక్షల వరకు శాంక్షన్ చేయడం జరిగింది. ఎక్కడ పాత స్కూళ్ళు ఉన్నా కూడా మొత్తం ప్రపోజల్ తీసుకొని కొత్త స్కూల్ కట్టడం కూడా జరుగుతున్నది. ఎక్కడ కూడా ఏ టీచర్ కూడా బాధపడకుండా మీరు ఇంకా 319 ఆ జీవో పెట్టి టీచర్స్ని బాగా ఇబ్బందికరంగా చేశారు. కానీ ఇప్పుడు దాని మీద కూడా ఒక కమిషన్ వేసి ఎట్లా విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోవాలనేది మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మన కాన్స్టిట్యున్సీలో కూడా రామ్మోహన్ రెడ్డి అన్న విద్యా పరంగా ఎనలేని కృషి చేస్తూ ఉన్నాడు. మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ వచ్చిన మార్కెట్ కమిటీ చైర్మన్, టౌన్ ప్రెసిడెంట్లు, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ మేమంతా మీకు ఎప్పుడు అండగా ఉంటాం. మా పార్టీ నాయకులు మీకు ఎప్పుడు అండగా ఉండి మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చినా ఇక్కడ పరిగి నియోజకవర్గంలో విద్యా వ్యవస్థని ప్రతిష్టం చేయడానికే మేము కంకణం కట్టుకున్నాం. ఎక్కడ చూసినా తెలంగాణలో రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇక్కడ పక్కన కొడంగల్లో ఉన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోతాం. కానీ ఇప్పుడున్న నిన్న మొన్న చెప్తున్నాడు కేటీఆర్ కానీ, మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కానీ, మీరు 10 సంవత్సరాల కోలే కనీసము ఫీజులు ఇవ్వలేరు. 6,000 కోట్ల ఫీజులు, పిల్లలు చదువుకున్న ఫీజులు కట్టలేరు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేరు. ఇక్కడ ఉన్న హాస్టళ్లకు, హాస్టల్లో ఉండే కూరగాయల పైసలు కూడా ఒక్కొక్క సంవత్సరం పెండింగ్ ఉన్నాయి. హాస్టల్లో డైలీ వేజ్ వర్కర్స్ కూడా మీరు జీతాలు ఇవ్వని పరిస్థితి ఉన్నది ఉండి.